పట్టణంలో జరిగినటువంటి ఆర్టీసీ బస్సు ప్రమాదం వల్ల నలుగురు గాయపడ్డట్టుగా, అందులో ఒకరు పరిస్థితి చాలా విషమంగా ఉన్నట్టుగా తెలుస్తూ ఉన్నది. మహాలక్ష్మి పథకం రాకముందు ఎన్ని బస్సులు ఉన్నాయో, కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత మహాలక్ష్మి పథకం పెట్టిన తర్వాత గన్ని బస్సులు ప్రయాణం చేస్తూ ఉన్నారు. ప్రయాణికులు విపరీతంగా ఉండడం వల్ల ఒక్కొక్క బస్సులో సుమారు 100కు పైబడి ప్రయాణం చేయడం వల్ల టికెట్లు తీసుకున్నటువంటి పురుషులు చాలా ఇబ్బంది పడుతున్నారు. ప్రయాణికులకు తగ్గట్టుగా బస్సుల సంఖ్య పెంచాలని ప్రభుత్వాన్ని కోరుతా ఉన్నాం. ఈ బస్సులకు సంబంధించి ఆర్టీసీ అధికారులు, డిఎం గారు, ఏఎంఎఫ్ గారు, మిగతా సంబంధించిన అధికారులు పర్యవేక్షణ పూర్తిగా కొరబడింది. బస్సుల్లో అసలు టైర్లు చాలా పాత టైర్లతోటి ఉన్న టైర్లను రిపేర్ చేయించుకుంటూ నడిపిస్తూ ఉన్నారు. కొన్ని గ్రూపింగ్ చేస్తూ ఉన్నారు. ఆ టైర్లు బ్లాస్ట్ అయిపోయి ఈ ఇటీవల కాలంలో చాలా ప్రమాదాలు జరిగినట్టుగా బస్సులు ఎక్కడెక్కడ నిలిచిపోతూ ఉన్నాయి, టైర్లు పగిలిపోయి. అంటే కెపాసిటీకి మించి ప్రయాణం చేస్తూ ఉన్నారు. అందుకు మించి ఈ టైర్లు పర్యవేక్షణ, బస్సుల కండిషన్ ఎలా ఉందో చూసుకోకుండా ఇబ్బంది పడతారు. అదే ప్రైవేట్ వెహికల్లో ప్రయాణం చేస్తున్నటువంటి ప్రయాణికుల మీద తర్వాత ఓవర్లోడ్లు కానీ వెహికల్ ఇన్స్పెక్టర్లు బండ్లను పట్టుకొని ఓవర్లోడ్ కానీ ఫైన్ రాస్తున్నారు. కానీ మరి ఈ ఆర్టీసీ బస్సులలో 45 మందిని మించి ప్రయాణం చేయకూడదు అని చెప్పి నిబంధనలు ఉన్నప్పటికీ కూడా ఎందుకు ఈ నిబంధనలు ప్రభుత్వం పట్టించుకోవట్లేదు? అందుకే సంబంధిత అధికారులు వెంటనే వీటి మీద సమగ్రంగా విచారణ జరిపించి డిఎం నిర్లక్ష్య వైఖరి పైన, డిఎం చేస్తున్నటువంటి ఈ నిర్లక్ష్య పనుల వల్ల ప్రయాణికులు చాలా ఇబ్బంది పడుతున్నారు husnabad డిపోలో. ఇది మంత్రి గారు పొన్నం ప్రభాకర్ దృష్టికి చాలాసార్లు తీసుకుపోయి చెప్పినప్పటికీ కూడా వారు కూడా ఏమాత్రం పట్టించుకోవట్లేదు. ఏదైనా మంత్రి గారు ఒక ప్రత్యేకమైన చొరవ తీసుకోవాలి, husnabad డిపోను పర్యవేక్షించాలి, ఒకసారి డిపోను సందర్శించి డిపోలో ఎన్ని బస్సులు ఉన్నాయి, ఇంకెన్ని బస్సులు పెంచాలి అనేటువంటి ఒక ఆలోచన చేసుకొని డిపోను అభివృద్ధి చేసేందుకు మంత్రి గారు ప్రత్యేక చొరవ తీసుకోవాలి. ఈ నిర్లక్ష్యం డిఎం పైన వెంటనే చర్యలు చేపట్టాలని చెప్పి సిపిఐ పార్టీ వైపున మేము డిమాండ్ చేస్తాం.